నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Deva Murahari Rama Raghava.
ఓ బిడ్డలారా, మీరందరూ బ్రాహ్మణులేనా బిడ్డ?
ఓ దేవస్థానం.
అందరూ బ్రాహ్మణ్సే.
అందరూ బ్రాహ్మణసేనా?
అందరూ బామారు, వీడు కూడా బామారిది
ఏ బ్రాహ్మణ్
ఎవరికి నీకేనారా?
నీకే
అందరికి.
అందరికి బాబా. ఓ దేవుడా, నర్సు నర్సు ఏ వరుస అంటే గదే వరుస.
పుత్తల బామ్మరి వాడు.
సరే బిడ్డ. అయ్యా బ్రాహ్మణ వస్తామా? మరి తమరి పేరేం పేరు బిడ్డ?
నా పేరు ఎంకంబొట్లు అంటారు.
ఓహో, ఎంకంబొట్లు బ్రాహ్మణి
బ్రాహ్మణ ఎంకం పొట్టు.
ఎంకంబొట్లు.
ఎంకంబొట్ల శాస్త్రి. ఓకే బిడ్డ, నీ పేరు చాలా బాగున్నది, మోస్ట్ సీనియర్.
మరి ఈయన పేరు ఏం పేరు అడుగుతారా?
అయ్యా మరి తమరు?
నా పేరు దత్తయ్య అంటారయ్యా.
అమ్మ దస్తయ్య.
బ్రాహ్మణ దస్తయ్య. ఈయన పేరు?
ఓకే, ఈయన పేరు?
నా పేరు బ్రాహ్మణ సుబ్బయ్య.
ఓ సుబ్బయ్య. అమ్మా నీ పేరు?
నా పేరా బ్రాహ్మణ చంద్రకళ అంటారు.
సూపర్ ఉన్నదమ్మా నీ పేరు. సరే అయ్యా, బ్రాహ్మణ వస్తామా?
ఈవెన్ తీసుకొచ్చినావు, ఈవెన్ తీసుకొచ్చినావు అయ్యా, ఈవెన్ తీసుకొచ్చినావు
ఎవరు ఈయన నిన్న
అడుగు.
ఏమైనా తీసుకొచ్చినావు?
ఏ మా మరదలు.
నీ దొరిక ఆడినందుకురా
ఈ భీంపేలు నాదేనయ్యా, ఈ భీంపేలు ఊరు నాదే కాబట్టి నాకు నాకు మొగలు లేడు, మా మరిదికో పెన్నం లేదు.
అంటే ఊరా? ఆహా,
అయితే మా మరిది ఏం చేసిండు, ఇక మాకు ఇద్దరికి చేను కాడ చేను పొత్తుండే, చేను కాడ చేను పొత్తుంటే రోజు వస్తాడు, ఆ చేను ఒడ్డు కనీలన్నీ వీస్తాడు, ఒడ్డు ఎక్కడ చేసిండు చేను కాడ.
దేవుడు మంచిగా కలిపి మిమ్మల్ని. అయ్యో
అయ్యో ఇక మరి నాకు మొగ దిక్కేవాళ్ళు లేపాయ్, చేను కాడ చేను ఒక్కడు చేసే హానిగా మాకు ఇంటికాడ మాకు గుడిసె పొత్తుండే, ఆ గుడిసె ఆ గుడిసెలో ఇద్దరు మధ్య ఒక తడుకుండే, వెనకడ తడక కట్టేది.
లేపా గుడిసె తడక కట్టేది వెనకట అంతే.
అక్కడ నువ్వు చేను కాడ చేను ఒక్కటే, ఈ తడక పాడు, ఈ తడుకుండి ఏం చేస్తుందా అని నేను సొంత తడక వీకేసిన. అక్కడ చేను కాడ చేను పొత్తయింది, ఇక్కడ ఇల్లు కాడ ఇల్లు పొత్తయింది, ఇక ఊళ్ళ కాడ ఊళ్ళన్ని పొత్తయినాయి. ఇక ఈ భీంపేలు నాదే, మా మరిదిని తీసుకొని వచ్చిన, ఇక నాకు మొగ మొగ దిక్కు లేదు, అందుకనే మా మరిదిని తీసుకొని వచ్చిన, మొగ దిక్కు ఉండాలని తీసుకొచ్చుకున్నా గట్ల.
ఆహా ఆహా, ఓహా, దాన్ని గుజరాత్ దీనికి తలుపు లేదు. అయ్యా బ్రాహ్మణ
వచ్చిన భట్టు బ్రాహ్మణులు ఏనాడు కురుసుండ కురిసిపీటలు వేసినప్పుడు ఆ నేతుల పంచంగాలు కడిగిండు.
మరులు
నాయన సుందరసేన రాజా, నీ ఇద్దరు పిల్లతోడ కొడుకు పుట్టిండు కాబట్టి పుట్టేది పుట్టంగా రక్తం నీ కొడుకు, నానా నీ కొడుకు పేరు రక్తసేన రాజు అన్నరే, నానా నీ కొడుకు పేరు,
రక్తశీల రాజు అన్నరే నానాని
కొడుకు పేరు
అమ్మా నీ కొడుకు పేరు రక్తసేన రాజు అన్నరే, అమ్మా నీ కొడుకు పేరు.
రక్తశీల రాజు అన్నరే అమ్మా నీ బిడ్డ పేరు.
అమ్మాయి కొడుకు పేరు.
భట్టు బ్రాహ్మణులు ఏనాడు పేరు పెట్టిన పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం గోదానం భూదానం ముంజేది కడియాలు ముద్దు డుంగురాలు సభ కట్ట పోగులు సన్న పంగిలు ఎక్కడ దానం చేస్తే ఇక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతాను.
అరే రే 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 రే. అప్పుడు మాత్రం అనగా బ్రాహ్మణులు పేర్లు పెట్టి బ్రాహ్మణులు వెళ్ళిపోతా అంటే ఆ తల్లి చూడు కొడుకా రారా కొడుకా, బ్రాహ్మణులు నీ పేరు పెట్టిండ్రు కొడుకా, నువ్వు పుట్టేది పుట్టంగానే అమ్మాయిల లోపల దుమ్మినవు, రక్తముల దుమ్మిండు కాబట్టి నీ కొడుకు రక్తశీల రాజని పేర్లు పెట్టి ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వేయినాక తల్లి ఆ కొడుకును ఎత్తుకున్నది. తల్లి కుడి సంకా బావగట్టెన రారా, తల్లి కుడి సనవాలి ఇద్దై ఉన్నది రారా, అమ్మా ఎడమ సంకా బావగట్టెన రారా, తల్లి ఎడమ సనవాలి ఇద్దై ఉన్నది రారా. మనమాగుదంగని కాలమాగని రోజులాగే తెల్లారబట్టే పొద్దు ఊకబట్టే పొద్దు కూకబట్టే తెల్లారబట్టే కనతల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడమ ప్రేమలు కష్టాల పాలు. కనుగుడ్డు కాపదత్త కంటి రెప్ప ఆదుకుంటది, కంటి రెప్ప కాపదత్త కనుగుడ్డు ఆదుకుంటది. పచ్చడి మేతంటే పశువులకు ఎంతో ఇష్టమాట, పచ్చడి మేతంటే పశువులకు ఎంతో ఇష్టం, పాలు చీకే పిల్లలు కన్న తల్లికి ఎంతో ఇష్టమయ్యా. ఆ కొడుకును వడ్డవాపు వేసుకోని ఎడవంటి కొడుకును సాదంగా పెంచంగా ఆ కొడుకు మాత్రం అనగనేమి అమ్మా ఒక్క నేల బాలుడైతడే రారా, అమ్మా రెండు నెలల బాలుడైతడే రారా. మరి రోజులు గడుస్తూ ఉంటే అటువంటి రెండు నువ్వు ఒక్కటి మూడు నెలల రక్తశీల రాదురా, అమ్మా మూడు నెలల బాలుడైతడా రారా, ముచ్చటాలు పెట్టబట్టనే రారా. మూడు నెలల కొడుకు రక్తశీల రాజు ముచ్చట పెడుతున్నాడు. మరి అటువంటి ఆ కొడుకు మాత్రం అనగా రక్తశీల రాజు మూడు నెలల కొడుకు పెరిగిండి తొట్టెలోన సనిపాయం ఇచ్చి తొట్టెలో ఉన్న కొడుకుని ఎత్తే మరి ఆ కొడుకు మాత్రం అనగా మరి అటువంటి ఒక పుట్టబంతువులు కనబడతాడు తొట్టెలోన పిలవాడు. ఆ కొడుకు అందము సందము చెంపులు చెంకుడద్దాలు కళ్ళు కడవరేఖలు బొమ్మలు సింగిడీలు అటువంటి పెదవులే ఆడిపోయిన దొండ పొలములు. పిలవాడు అంత చక్కదనంగా కనబడతాంట ఆ తల్లికి అటువంటి ఆకలి మరి అటువంటి మర్చిపోతున్నది, అన్నం మర్చిపోతుంది ఆ పిలగాన్ని చూసుకుంటా. నాకు కన్న పేరు దగ్గరైంది, అటువంటి కొడుకును కనని పేరు దూరం అయింది, నా గర్భస్థాన సక్కని కొడుకు జన్మించిండా అని ఆ తల్లి సంబరపడతా అంటే సరిగ్గా మూడు నెలల కొడుకు పెరిగినాడు. కొడుకును పక్కలేసుకొని సనిపాన సనిపాయమీయంగా అప్పటిదప్పుడు ఆ తల్లికి చూడు అటువంటి అయ్యమ్మయ్య మగుళ్ళు భూములు అయితందమ్మా.
అయ్యమ్మయమైతంది, అగుళ్ళు పువ్వుల్లైతంది, దురదలు దోసినట్టయితంది, నాభి వెకిలితంది, నరాలు గుంజుతానై. నా కొడుక రక్తశీల రాజా, ఇది ఏము చిత్రం రా కొడుకా ఓ నానా, ఇది ఏము చిత్రం, ఇది ఏము నాకెన్నడు అనిపించలేదు వల్ల నాకు అటువంటి అంత ఎట్లలో అయితంది, అగుళ్ళు పువ్వులు అయితంది, అయ్యమ్మయ్యమైతాంది అని కొడుకును వంట బాబ ఎదుగుని పక్క బట్టలు చదురుతుంది ఆ తల్లి. అటు ఇటు చూసుకుంటే నా భర్త లేడు, నా చిన్న బిడ్డ బడికి వేయింది, నా భర్త కచ్చిరి గడికి వేయిండు, నేను ఇంట్లో ఒక్కదాన్ని, నాకెన్నడు అనిపించలేదు వల్ల అంతెట్లలో అనిపిస్తుందని తల్లి పక్క బట్టలు చదువుతుంది నావు. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, కొడుకరార కన్న కొడుకో, నా కొడుక రక్తశీల, ఇక నేను బతకలేనురా, ప్రాణం వెళ్ళిపోతదేమో, నా ప్రాణం వెళ్ళిపోతే కొడుకా అవ్వలేను కొడుకవన్నా, నా కొడుక నువ్వు వైదవారో, నన్ను అమ్మాని పిలువబోతీవి, నా ఆశ తీరపాయ నానా, నువ్వు బాబాని పిలువబోతీవి, మా బ్రాహ్మధీర పాయ నానా, ఏ దేవుని గుల్లే కొడుకా, ఎత్తివన్న వాసిరారా కొడుకా, కొడుకా రక్తశీల రాజా, నాకయ్యమయమైంది, నా ప్రాణం ఉంటదో పోతుందో, నువ్వు మూడు నెలల కొడుకవురా కొడుకా, నువ్వు ముచ్చట పెట్టంగా కొడుకా, నా పాపిష్టి కళ్ళతోటి నేను చూడపోతిరా కొడుకో, అయ్యరావు ఎములాలా,
బిడ్డ
నా కొడుకు చిన్నోడు అయ్యా, నా కొడుకు వీధి ప్రేమలైనా నాకు తీరపాయనయ్యో, నా కొడుకు వీధి బ్రాహ్మలయ్యా, నాకు తీరపాయనయ్యా అయ్యా.
బిడ్డ
నా కొడుకు మీది ప్రేమ నాకు తీరలేదు, నా కొడుకు మీది ప్రేమ నాకు తీరలేదు, నన్ను అమ్మాని పిలువలేదు, నా ఆశ తీరలేదు. ఇవల్ల నా ప్రాణం ఉంటుందో పోతుందో, నన్ను రారమ్మని పిలుస్తారు ఏని. అయ్యా అయ్యా మీతోటి నేను అత్తనయ్యో, నా కొడుకు వాగమైతాడయ్యా, నేను మీతోటి నేను రానయ్యో,
ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ
రానాని కొట్లాడబట్టే.
ఏ రామ రాఘవ రామ రామ.
అందుకే అంటారమ్మా, ఎవరి ప్రాణమైతే పోతుందో గాళ్ళకే కళ్ళల్ల ఎవరు కనబడతారు కానీ పక్క పొంటి పదివేల మంది ఉన్నా ఎవలకు ఎవలు కనబడరాడా.
బిడ్డ
ఎవల ఆయుసు నిండిద్దో ఎవల ప్రాణం పోతుందో గాని వాళ్ళకే కళ్ళల్లో ఎవలు కనబడతారు గాని పక్క పొంటి పదివేల మంది ఉన్న ఎవల కనబడరాడనే అవ్వా. అప్పటికప్పుడు మా తల్లి కొడుకును ముంగడేసుకొని ఎర్రెర్రి చూపు చూస్తుంది, ఎలుగల్లు ఏత్తంది. అయ్యలారా యములారా, నడువు నడువు రా బిడ్డ యమలోకం అంటారు గాని అయ్యా నా భర్త కచేరి కాడ నేరింటి కాడ నా భర్త శిరం అరశిరం అయితే కచేరి కాడికి వెళ్ళి ఇంటికి ఎత్తాడు.
నడు
నా భర్త చేతులు నా కొడుకును పెట్టి అయ్యా మన కొడుకు పైల ఓని చెప్పుతా, ఇక నేను ఓ తన్ననని చెప్పుతా. అయ్యా నా భర్తకు బుద్ధి జ్ఞానం చెప్పుతా. ఒకవేళ నా భర్తకు ఈ ముచ్చట చెప్పకుంటే నేను యమలోకం అత్తే ఎంత దూరం పోయిన మొగోరు గుండె మోడు గుండె ఆడదారు గుండె జాలు గుండె అయ్యా ఆ నా ప్రాణం పోయి అటువంటి మీతోటి నేను యమలోకం అత్తే నా భర్త కచేరి కాడికి వెళ్ళి ఇంటికి వచ్చినాక నా భార్య నాకేదన్న మాట చెప్పిందా, ముచ్చట చెప్పిందా, అదేవు తప్పు చేసి నా భర్త నన్నేమన్నా అంటాడు అనుకోని భయానికి అదే ఇష్టం అటువంటి ఏదన్నా విషము దాగి చచ్చిపోవచ్చునని నా భర్తను కోరి నా బిడ్డను వదిలిపెట్టి మల్ల మారులగ్గమో మల్ల పెళ్ళో వేసుకుంటే నా బిడ్డ ఆగమైతుంది అయ్యో,
ఏ రామ రాఘవ రామ రామ
నా బిడ్డ ఆగమైతుంది అయ్యా.
ఏ రామ రాఘవ రామ రామ
నా భర్త వచ్చినాక
ఏ రామ రాఘవ రామ రామ
నా బిడ్డను తీసి నానా
ఏ రామ రాఘవ రామ రామ
నా భర్త చేతుల పెడతారయ్యో, నేను పైలవారి చెప్పినానా
ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ
ఇయ్య మీతోటి నేను అద్దనయ్యా,
ఏ రామ రాఘవ రామ రామ
బిడ్డ
ఒక మూడు గడియల సేపు అయ్యా
ఏ రామ రాఘవ రామ రామ
నాకు సెలవులన్న పెట్టలేరా,
ఏ రామ రాఘవ రామ రామ
యమునోళ్ళ కాళ్ళ మీద అవ్వా ఇయ్య కన్న తల్లి పోదమంటే
ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ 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 రామ
ఈ యముల కళ్ళ చూసినారా
ఏ రామ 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 రామ
ఓ బిడ్డ సుందరదేవి, నువ్వు ఇరవేళ్ళు బతికిన బిడ్డ అరవేళ్ళు బతికినట్టే, అరవేళ్ళు బతికిన నూరేళ్ళు బతికినట్టే బిడ్డ, భూమి అన్నవు నీకు బాగి తీరింది బిడ్డ. మూడు గడియల సెలవు పెట్టు అన్నవు బిడ్డ రమ్మాని ఏనాడు కాలపాచం తీసిర్రు. బగ్గు బగ్గున మండి జగ్గు జగ్గున మెరిచి పాల పిట్ట అవతారమెత్తి ఏనాడు భర్త వచ్చే తొవ్వలు చూస్తాంటే అవ్వా. రాజవేల రాజు సుందరశీల మహారాజు కత్తిరు బంధు పెట్టుకొని తన అద్దాను తన అద్దానంలో ఇళ్ళకేనాడు వస్తున్నాడు.
అమ్మా ఇంటి ముందుకు వచ్చినాడా,
ఏ రామ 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 రామ
ఇంటి ముందుకు వచ్చే వరకు అందుకే అంటారు ఇప్పటికప్పటికి ఇల్లు శృంగారం పందిరి చెప్పు, పందిరి శృంగారం ఇల్లు చెప్పు, ఇల్లు శృంగారం ఇట్లా అగో భార్య చెప్పు. బామా సుందరదేవి రోజు నా తొవ్వ చూసేది, నా గలవల కాసేది. బామా నువ్వు పసివిల్ల తల్లివి పచ్చి బాలంతవు, పసివిల్ల తల్లి పచ్చి బాలంతంటే ఇప్పుడు వేసిన కుండ ఎత్తను పసివిల్ల తల్లి గట్ల నా భార్య నా కొడుకుని ఎత్తుకోవచ్చని కాళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకొని దబా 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 ఇంట్లోకి వచ్చే వరకు ఈ ఆ గవ్వలాంటి కళ్ళకైను
నాదా
ఏ రామ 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 రామ
రవ్వలో సివిగులుడిపే
ఏ రామ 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 రామ
గుండెలు గుబెల్లు మన్నది, జాలి గుండె జల్లు అన్నది. అయ్యో భగవంత, నా భార్యకి ఏ కట్టమచ్చే అప్పటికి ఇప్పటికంటారు ఆపదచ్చినాడే ఏ బిడ్డకైనా అవ్వాలి కత్తది, కాలుకు ముళ్ళిరిగినాడే కన్నోడాది కత్తడు. నా భార్యకు అవ్వయ్య రాజులు లేరు, అన్నదమ్ముల పుడుక కాదు. మరి ఏడేళ్ల పిల్ల నాడే అవను దాచుకున్నది, అయ్యను దాచుకున్నది. సతికి పతి అంటారు, పతికి సతి అంటారు. భార్య కట్టమత్తే భర్త, భర్త కట్టమత్తే భార్య. ఇక బామ రావే సుందరమ్మ,
ఏ రామ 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 రామ
నా బామ రావే సుందరమ్మ,
ఏ రామ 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 రామ
ఓ బామ సుందరిదేవి, ఎన్నడు నీళ్ళు బాధ పెట్టినోళ్ళు కాదు.
నాదా
కొడుకులు కొడుకులు కొడుకులని కొంత బాధపడ్డం, బిడ్డలు బిడ్డలాని బహుకోటి బాధల పడ్డం.
నాదా
మూడు నెలల కొడుకు మన కొడుకు రక్తశీల, ముక్కుల్ల బతులారలేదు మన కొడుకు బామ. ఓ బామ నీకేమనిపిస్తుంది, ఎందుకు నువ్వు బాధపడుతున్నవే? మరి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట బామ. అందుకే అంటారు ఇప్పటికప్పటికి నువ్వేదన్నా రంది పడితే నీకేమన్నా అయితే నీ ప్రాణం పోతే బామ,
రామ
మన కొడుకు పాల గుండెలవుచిపోయి కొడుకు చచ్చిపోతే మన వంశము నిర్వంశం ఆవు.
ఏ రామ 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 రామ
ఓ బామ సుందరదేవి, మన కొడుకు ఓరేవునున్నాడు, నువ్వు ఓరేవునున్నావు, నీకేమైంది బామ?
నాదా
నీకేదన్నా తగదప్పదాని రోగం అత్తే అర్ధరాజ్యము కొల్లగొట్టి నిన్ను కాపాడుకుంటా.
తల్లి భర్త మాట శివన పెట్టే అవ్వ జాలి గుండె జల్లు మానే నా నాద రావే ప్రాణనాదా ఇప్పుడు అన్న మాటలయ్యో నీ నోటికెట్లా వచ్చనాదా ఒక్క మాట అన్నవు బాబా నువ్వు బాధపడకు, నీకు ఏ రోగం వచ్చినా మనకు ఎండి తక్కువ ఉన్నదా, బంగారం తక్కువ ఉన్నదా, ధనధాన్యం డబ్బు తక్కువ ఉన్నదా, నీకు ఏ రోగం వచ్చినా నిన్ను అటువంటి ఎక్కడికైనా తీసుకుపోయి నిన్ను బాగు చేసుకుంటే బామాయి ఎడవకని కళ్ళ నీళ్లు తుడిచి నాకు తీరయ్యపు దన్నవు గాని నాకు రోగం వల్ల రాకపాయే, ఏ రోగం వల్ల రాకపాయే, ఇక నేను బతకలేనయ్యా, మూడు ముళ్ళ బంధమయ్యా, ఏడు అడుగుల బంధమయ్యా, నేను ఎడవాసి పోదయున్నా మన కొడుకు పైనమే నానా, నువ్వు సాదుకుంటే పుణ్యమయ్యా, నువ్వు చంపుకుంటే పాపమయ్యో, నీకు దండం పెడతానయ్యా, నీ కాళ్ళు మొక్కుదా నానా, తల్లి కన్న కొడుకును తీసినది అవ్వ భర్త చేతిలో పెట్టనమ్మా నాదా, నా కళ్ళల్లో ఎవరు కనబడతండ్రు నాదా, మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం వాసి పోతన్న నాదా. ముదుగాలి ఇద్దరు బిడ్డలు అరుణావతి కరుణావతి, చిన్న బిడ్డ బడికి వేయింది ఇంకా రాలేదు, పెద్ద బిడ్డ అత్తగారింటి కాడ మన కొడుకును నీ చేతే పెట్టిన నన్ను ఏడేళ్ల పిల్లనాడు నా అయ్య తీసి నీ చేతులు పెట్టి బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసిర్రు. అల్లుడా సుందర శీలరాజా నా బిడ్డ పైన నీ చేతులు పెట్టి అంగిని కాళ్ళు మొక్కి నీ ఇంటికి వెళ్ళగొట్టిర్రు. నన్ను వాడినంటేనే నాదో, నన్ను మూడు వర్షాలు అన్నవయ్యా, నీకెందు రాయంగా నాదా, నన్ను చెల్లె లెక్క చూసి రావే, నీకెందు రాయంగా నాదా, నన్ను తోడ పుట్టిన చెల్లె లెక్క నన్ను చూసుకున్నవయ్యో, నీకన్నం పెట్టంగా నన్ను తల్లి లెక్క చూసినావే, నగ పాప గడియసేపు
రామ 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 రామ
నన్ను భార్య అంటే నమ్మినావే
ఏ రామ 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 రామ
నా
బామా
చేసుకున్న భర్త మంచోడ ఇదే. ఆడది అవ్వయ్య ఆ అవ్వయ్యను మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుంది, అక్క ఎల్లల్ల మర్చిపోతుంది, అవ్వగారి ఇంటినే మర్చిపోతుంది, బలగాన్ని మర్చిపోతుంది.
అరే రే రే
చేసుకున్న భర్త లంగే దొంగే, తాగుబోదు తిరుగుబోదు, కొట్టడోడు తిట్టడోడు అయితే అవ్వా నన్ను ఏమి ఏమి చిర్రు ఎవరి చేతులు పెట్టి నన్ను పెట్టిర్రు, నాకు ఎన్నాడు ఎల్లవారే,
ఏ రామ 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 రామ
నాకు ఎన్నాడు పొద్దుకు
ఏ రామ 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 రామ
అని ఏగిలేత్తవయ్యను అటువంటి దాపిత్తది ఏడిది. ఆడపిల్ల చేసుకున్న భర్త మంచోడైతే అందరిని మరిచిపోతుంది. చేసుకున్న భర్త లంగే తాగు ఓదు తిరుగు ఓదు కొట్టడోడు తిట్టడోడైతే ఏగిలేస్తే ఉసలు పెట్టేటోడైతే ఆగో అవ్వయ్యను తెల్లారితే పొద్దుకుతే అవ్వగారి ఇంటి వీర మన్నంటది దుమ్మంటది ఆడిది. అయినా నాదా నన్ను ఒక్కనాడు దెబ్బ కొట్టలేదు, ఒక్కనాడు మాటనకుంట సాదుకున్నావు నాదా. ఇవల్ల నీకు నాకు వాసిపోతన్నా రుణాల బంధము మన కొడుకు పైన మన కొడుకును పేరుకుదే కీర్తికిదే.
బామా
నాదా మన కొడుకు నాగం అయ్యకు, మన చిన్న బిడ్డ కరుణవతికి నేను పెళ్లి అయ్యలేదు, నేను బిడ్డ కాళ్ళు కడిగే తందుకు రోజు కోలేదు. నా తల మీద బరువు తీసయ్యా, నీ తల మీద పెట్టిపోతన్నా,
ఏ రామ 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 ఏ రామ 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 రామ
నిన్ను పిల్లల కోడిని వేసినాదా,
ఏ రామ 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 రామ
నిన్ను పిల్లల కోడిని వేసి పోతన్నా.
బామా
నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెడదన్నా, నా తల మీద బరువు నీ తల మీద పెడదన్నా. నాదా నీకు చెయ్యలేక యాస్తచ్చి కొడుకు స్నానం పోయలేక మన కొడుకు పడుకున్న మురికి గుడ్డలు విండలేక నీకు యాస్తచ్చి నాకేం ఆరాటం నాకేం గండమని నువ్వు మారు లగ్గం ఆడవోకే,
ఏ రామ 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 రామ
నువ్వు మారు లగ్గం ఆడవోకో,
ఏ రామ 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 రామ
నువ్వు మల్ల పెళ్లి చేసుకోకే.
ఏ రామ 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 రామ
నువ్వు మారు లగ్గం ఆడి మల్ల పెళ్లి చేసుకుంటే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద మందో మాకు పెట్టి నా పిల్లలు చంపుతే నా నా కన్న గడుపు గండి ఓవే.
ఏ రామ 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 రామ
ఇయ్య మారు లగ్గం ఆడరాని నా చేతుల చెయ్యి రాదో.
ఏ రామ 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 ఏ రామ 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 రామ
బామా
నాదా
పిల్లల కోడి పెంట తవ్వినట్టు బామ గతమంత తవ్వుతన్నవే. అప్పటికిప్పటికంటారు బామ, మూడు మూడు వేసి ఏడు అడుగులు నడిచి పది మంది దూడంగా ప్రతిజ్ఞ కట్టి అగో పాలు వెరుగు బట్టి ప్రమాణం చేసిన బ్రాహ్మణ చేసిన బ్రహ్మముని రుణాన అనుబంధం బతన్న నా దండ వాసిపోదవానే
రామ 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 రామ.
బామ మారుబొట్టు పాడువడా బామ దంట పక్షి పోతే ఒంటి పక్షి ఒరి సత్తదాట. బామ నువ్వేనాక ఈ బతుకు నాకెందుకు, భార్య వేనాక మొగోనికి బంగుళాలెందుకు, సతి వేనాక చక్కదనం ఎందుకు? అగో పురుషులు లేని ఆడిది పుణ్యక్షేత్రాలు తిరగరాదంటారు. తల్లిదండ్రి చచ్చిపోతే ఆడదానికి తలమే పోయినట్టు, మొగడు చస్తే మోక్షం పోయినట్టు, మొదలు కొట్టేసినట్టు నేను మారుబొట్టు పెట్టలేను
రామ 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 రామ.
బామ, నేను మళ్ళా పెళ్లి చేసుకోనని అగో చేతుల చెయ్యేసి ప్రమాణం చేసిండు సుందరశీలరాజు.
నాదా మల్ల పెళ్లి చేసుకోను మారు లగ్గం ఆడనని చేతుల చెయ్యంగా అప్పటిదప్పుడు వా తల్లి ఎలిగల్లు ఎత్తంది, ఎర్రెర్రి చూపు చూస్తుంది. అప్పుడే చిన్న బిడ్డ బడికి వేయిన బిడ్డ సందడి పుస్తకాలు సంకల పెట్టుకోని అప్పుడే ఇంటి ముందడికి వచ్చే వరకు తల్లి కంటికి ఏడు దారులు వాడ కన్నీళ్ళు తీస్తా అంటే చిన్న బిడ్డ కరుణవతి ఆ అవ్వరావే కన్న తల్లి.
రామ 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 రామ.